Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాళ మన ఈవినింగ్ స్నాక్ వచ్చేసి చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చాలా బాగుంటుంది. పిల్లలు సాయంత్రం అవగానే లేదా వాళ్ళకు టైంపాస్ కానప్పుడు కురుకురేలు, లేస్లు అడుగుతూ ఉంటారు. ఈ వేసవిలో కానీ మామూలుగా ఏ కాలంలో అయినా మంచిది కాదు. ఇలా ఇంట్లోనే హెల్తీగా, వెరైటీగా ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఇవి చిన్నల నుంచి పెద్దల వరకు ఎవరైనా హ్యాపీగా తినేయచ్చు, చాలా బాగుంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరు ఎవరైనా ఈవినింగ్ స్నాక్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటే ఈ రెసిపీ అయితే చాలా బెస్ట్ అని నేను అయితే చెప్పగలుగుతాను. ఈ రెసిపీని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని అందులో కొద్దిగా వాము, అలాగే రుచికి సరిపడా కారం, ఉప్పు, అలాగే కొద్దిగా నువ్వులు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనం చపాతీ ముద్దను ఎలాగైతే సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసి ఆ ముద్దను మూత పెట్టి కాసేపు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కట్ట వరకు పాలకూరనండి నేను కట్ చేసి తీసుకున్నాను. బాగా శుభ్రంగా ఒకటి రెండు సార్లు కడిగి మిక్సీ జార్లోకి తీసుకోండి. అందులోకి ఒక పచ్చిమిరపకాయ, కొద్దిగా సాల్ట్ వేసి మెత్తటి పేస్ట్ లాగా, ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఇలా బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చపాతీని ప్రిపేర్ చేసి పక్కన పెట్టాం కదా, దానిలో నుంచే చపాతీ ఉండలాగా తీసుకొని పిండిలో రెండు సైడ్స్ కూడా బాగా డిప్ చేసుకొని చపాతీని ఏ విధంగా తాలుస్తామో అలా చేసుకోవాలి. మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా కూడా ఉండొద్దు. మనం చపాతీని ఏ విధంగా అయితే చేస్తామో అలా చేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న బౌల్ తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీలు మధ్యలో పెట్టుకొని మనం రెడీ చేసుకున్న పాలకూర ప్యూరీని పూర్తిగా ఇందులోకి ఇలా స్పూన్తో అంతా స్ప్రెడ్ చేసుకోండి. చూసారు కదా, అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత బౌల్ని తీసేసి నైఫ్ సహాయంతో ఇలా మనము కట్ చేసుకోవాలి. మనము పిజ్జా తీసి చేస్తున్నప్పుడు ఎలా అయితే కట్ చేస్తామో అలాగా కట్ చేసుకోండి. చపాతీ అంతా కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఇలా ఎడ్జెస్ నుంచి నెమ్మదిగా మన ఫింగర్స్తో ఇట్లా రోల్ చేసుకుంటూ చివరి వరకు తీసుకెళ్తే సరిపోతుందండి. మనకు ఇలా రోల్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇలాగే అన్ని మిగతా రోల్స్ అన్నింటిని కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి.
ఒకేసారి అన్నింటిని కూడా చేసి పెట్టుకుంటే మనకు త్వరగా అయిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ రోల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్కి సరిపడా వేసుకొని వెంటనే టర్న్ చేయకండి. కొద్దిగా నురగ అనేది కాస్త ఆగిన తర్వాత మనము రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. వెంటనే టర్న్ చేయడం వల్ల మెత్తగా అంటుకొని పోతాయి. కాబట్టి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత టర్న్ చేసుకోండి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చూసారు కదా, ఇలా రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత జల్లీలోకి తీసుకొని ఎక్సెస్ ఆయిల్ అంతా పోయాక ప్లేట్లోకి వేసుకుంటే చాలా టేస్టీగా మనకు ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి. నాకైతే చాలా బాగా కుదిరాయి. అలాగే మనం ఇక్కడ పాలకూర వేసాం కాబట్టి పాలకూరలో చాలా రిచ్ ప్రోటీన్స్ అన్ని రకాలుగా ఉంటాయి కాబట్టి మన హెల్త్కి కూడా పిల్లలకి కూడా చాలా మంచిది. తినని వాళ్ళ కోసం కొద్దిగా టమాటా కెచప్తో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఈవినింగ్ స్నాక్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఈ రీల్ని షేర్ చేయండి. అలాగే మీకు ఇంకేదైనా ఈవినింగ్ స్నాక్స్ కానీ ఇంకేదైనా కర్రీస్ రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. Thank you for watching.